మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు అయితే సింగర్స్కి, సొంతంగా వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళకి, క్రిస్టియన్ పాటలు పాడే వాళ్ళకి చాలా ఉపయోగపడే ఒక మైక్ని అయితే నేనైతే మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది చిన్న చిన్న క్రియేటర్స్ ఉంటారు, వాళ్ళు పాటలు పాడాలని, ఒక సింగర్గా ఉండాలని ఒక 5000 బడ్జెట్ లోపు ఒక మంచి మైక్ అయితే మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా చర్చిలో పాటలు పాడే వాళ్ళకి కానీ, కొత్తగా సాంగ్స్ క్రియేట్ చేసే వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా యూజ్ అవుద్ది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటో అయితే తెలుసుకుందాం. ఈ మైక్ పేరు వచ్చేసరికి DigiMore D430. ఈ మైక్ అయితే చాలా క్వాలిటీగా అయితే చాలా సూపర్గా అయితే ఉంది. ఓపెన్ చేసి ఏమేమి అయితే ఉన్నాయో ప్రతిదీ అయితే చూద్దరు కానీ మీరు. ఓపెన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిగిమోర్తో ఒక మెస్ అయితే ఇచ్చారు. ఈ మెస్ ఎందుకంటే పాటలు పాడినప్పుడు ఫస్ట్ ఇలా వస్తుంది కదా కేసు, అది పాటలు పాడి మైక్ ముందు మన నోటిలో ఉన్న లాలాజలం మైక్లోకి వెళ్లకుండా. నెక్స్ట్ ఏంటంటే ఇది నాయిస్ క్యాన్సిలేషన్కి అయితే ఉపయోగపడుతుంది. మనం మాట్లాడేటప్పుడు పక్కన ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా కొద్దిగా కవర్ అవుద్ది మైక్, అందుకని ఇదైతే యూజ్ అవుద్ది. ఇదైతే పక్కన పెట్టేద్దాం, తర్వాత యూజ్ చేద్దాం. ఇంకా దీంట్లోకి వచ్చేసరికి యూజర్ మాన్యువల్ ఉంది. ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకోవచ్చు, లేకపోతే దీంట్లో ఉన్న సోషల్ మీడియా అయితే ఫాలో అవ్వచ్చు. యూజర్ మాన్యువల్ ఇది DigiMore D430 mic. Next వచ్చేసరికి మైక్ పెట్టుకుని క్యాప్ స్టాండ్కి మైక్ ఫిక్స్ చేసుకోవాలి. అయితే స్టాండ్ చూపిస్తా ఫస్ట్ మీకు. ఈ మైక్ స్టాండ్ ఉంటుంది కదా, దీనికి సెట్ అయ్యేలాగా ఒక మైక్ ప్రొఫైలర్ అయితే ఇచ్చారు. దీనికి ఇటువైపు థ్రెడ్ ఉంది, ఈ థ్రెడ్ పెట్టు వైపు మనం క్లాంప్ పెట్టుకోవాలి. ఇది మైక్ సెట్ చేసినప్పుడు స్టాండ్కి సెట్ చేసుకున్నప్పుడు ఇక్కడ మౌత్ వరకు రావడానికి ఈ స్టాండ్ ఉపయోగపడుద్ది. ఇది కూడా పక్కన పెట్టేసి తర్వాత చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యాగ్తో మైక్ అయితే ఉంది. మైక్ కూడా చూద్దాం. వావ్, ఫస్ట్ ఇంప్రెషన్ అయితే నాకు చాలా యూనిక్గా అయితే ఉంది, లైట్ వెయిట్గా ఉంది. ప్లస్ ఏంటంటే చాలా బాగుంది. నాకు ఫస్ట్ ఇంప్రెషన్ అయితే చాలా బాగా నచ్చింది. మైకు క్వాలిటీ బాగుంది. తర్వాత ఇంకా చూద్దాం మైక్ తర్వాత ఇంకేమున్నాయో.
ఒక కేబుల్ అయితే ఇచ్చారు. ఇటువైపున అయితే 3.5 mm జాగ్ ఇచ్చారు. రెండో వైపు మైక్ కనెక్ట్ చేసి పిన్ అయితే ఉంది. ఇది మైక్కి కనెక్ట్ చేసేటప్పుడు ఉపయోగపడుద్ది అనుకుంటా. ఇలా సెట్ అయ్యింది మైక్ సెట్ చేయడం. ఇది దీంట్లో ఉన్న మౌత్ అయితే టాప్లో అయితే లేదు, ఫ్రంట్ సైడ్ ఉంది. ఎందుకంటే ఇలా పెట్టి పాడడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఫ్రంట్ సైడ్లో అయితే ఉంది, టాప్లో అయితే లేదు డయాగ్రామ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇయర్ ఫోన్స్, హెడ్సెట్ లాంటివి ఉపయోగపడుతుంది. హెడ్సెట్ లాంటివి ఇది. అది పాట పాడినప్పుడు చెవిలో పెట్టుకుని వినడానికి యూజ్ అవుద్ది. చాలా చిక్కులుగా ఉన్నాయి. ఇంకో వైపు అయితే 3.5 mm జాగే ఇచ్చారు. ఇది కూడా బాగానే ఉన్నాయి. చెవులు అయితే కరెక్ట్గా ఇయర్లో బాగా ఫిట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి క్లిప్. ఇది దేనికంటే మన ఇందాక చూపించాం కదా మైక్ స్టాండ్, ఈ మైక్ స్టాండ్ దీనికి సెట్ చేసి ఇది ఒక టేబుల్కి సెట్ చేయాలి. ఇలా మనం పాడే పాటకి టేబుల్కి సెట్ చేసుకోవాలి. ఇది ఇలా సెట్ అవుద్ది. ఇదేమో స్టాండు మన టేబుల్కి సెట్ చేసుకుని ఇది వెనక్కి రిమూవ్ చేసుకుంటే బ్యాక్కి మూవ్ అవుతుంది. మూవ్ అయిన తర్వాత ఇది ఇలా టేబుల్కి సెట్ అవుతాకి ఉంటుంది. ఇది బాగానే సెట్ అవుతుంది. ఇది కూడా బాగానే ఉంది. ఇంకా ఒక థ్రెడ్ అయితే ఇచ్చారు. తర్వాత బడ్స్ కూడా ఇచ్చారు, పెద్దవి చిన్నవి 3 రకాల సైజు ఇచ్చారు. దానికి సైజు ఉంది, దీంట్లో 2 రకాల సైజు ఉన్నాయి. ఇవి కూడా అంత యూజ్ ఉండదు, తర్వాత చూద్దాం ఇవి కూడా మనం. నెక్స్ట్ వచ్చేసరికి మిక్సర్, మినీ మిక్సర్. ఇది కూడా చాలా కాంపాక్టివ్గా సింపుల్గా చాలా బాగుంది మిక్సరు. చాలా రకాల నాబ్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ ఒకసారి మనం చెక్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా దీంట్లో ఏమున్నాయో చూద్దాం. DigiMore warranty card కూడా ఉంది దీంట్లో. ఇంకా వచ్చేసరికి Type C to 3.5 mm jack ఇది ఒకటి ఇచ్చారు మనకి. ఇది ఎందుకంటే నాకు తెలిసి చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి 3.5 mm నుంచి 3.5 mmకి జాగ్ ఒకటి, సేమ్ జాగు. నెక్స్ట్ వచ్చేసరికి Type C to USB. ఇది మేబీ నాకు తెలిసి ఛార్జింగ్ అయ్యి ఉంటుంది. Yes, charging, Type C charging ఇచ్చారు.
ఛార్జింగ్ కేబుల్ ఇది మనం 5 వోల్టేజ్ అడాప్టర్కి మనం కనెక్ట్ చేసుకుంటే యూజ్ అవుద్ది. ఇంతటితో ఈ బాక్స్లో అయితే ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఐటమ్స్ ఒకసారి మనం చెక్ చేద్దాం. దీనిని లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. చూసారా, మల్టీ కలర్స్లో ఆన్ అయింది ఇదైతే. ఈ ఫస్ట్ మైక్ అనేది వచ్చేసరికి మనం కండెన్సర్ మైక్ 1, 2 రెండు ఆప్షన్లు అయితే ఇచ్చారు దీంట్లో. తర్వాత హెడ్సెట్, తర్వాత mobile background track, mobile 2, mobile 1, 5 voltage, 1 amps పవర్తో అయితే అడాప్టర్ అయితే ఇచ్చారు. ఇది ఆన్ చేసిన తర్వాత మనం first of all condenser mic పెట్టుకున్న తర్వాత మైక్ వాల్యూమ్ అయితే పెంచాలి మనం. ఇప్పుడు మనం ఈ కండెన్సర్ మైక్ని అయితే కనెక్ట్ చేద్దాం. Hello hello check, hello check. ఇక్కడ మీరు చూసారు కదా, అబ్జర్వ్ చేయొచ్చు. నేను వాయిస్ ఎవరు ఇస్తుంటే మాట్లాడుతుంటే ఆ లైట్స్ బ్లింక్ అవుతున్నాయి చూసారు కదా. హెడ్సెట్ కూడా కనెక్ట్ చేద్దాం ఒకసారి, మన వాయిస్ ఎలా వినపడుతుందో ఏంటా అని చూద్దాం. Headset, hello check, hello hello, mic testing, hello. Voice అయితే చాలా క్వాలిటీగా అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే దీంట్లో ఉన్న ఎకోను అబ్జర్వ్ మనం ఎకో కంట్రోల్ చూస్తాను. Hello check, hello hello check, hello hello, mic testing, hello hello hello. Echo quality కూడా చాలా బాగుంది. అయితే ఇంకా ఇది మొబైల్కి ఎలా యూజ్ అవుద్ది అనుకోవచ్చు మనం. ఇప్పుడు దీంట్లో చూడొచ్చు, 3.5 mm to Type C jack ఉంది కదా. ఈ 3.5 mm జాక్ దీన్ని ఏం చేయాలంటే మానిటర్లో పెట్టాలి మనం. ఇక్కడ మానిటర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ మానిటర్లో ప్లగ్ ఇన్ చేసినప్పుడు ఇది మన మొబైల్కి టైప్ సి పిన్ అయితే ఉంటే టైప్ సి కనెక్ట్ చేసుకో, లేదు 3.5 mm జాక్ అయితే ఈ పిన్ యూజ్ చేసుకోవచ్చు. దీంతో అంత యూజ్ లేదు కాబట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఈ యొక్క USB pin ఏం చేయాలంటే మనం మనకున్న మొబైల్ ఉంటుంది కదా, మొబైల్కి అయితే మనం కనెక్ట్ చేయొచ్చు. ఇది కనెక్ట్ చేసిన వెంటనే ఈ ఫోన్ అయితే ఆన్, మనం రికార్డింగ్ అయితే చేసిందల్లా దీంట్లో మనం చూడొచ్చు హెడ్సెట్ అని దీంట్లో కనెక్టింగ్ అయ్యింది. ఓకే, ఇదైతే యూజ్. ఇన్ కేస్ మనం యాపిల్ ఫోన్ కానీ ఐప్యాడ్ కానీ ఇంకేమైనా యూజ్ చేస్తే కనుక ఇది యూజ్ అవ్వదు అనుకోకండి. దీనికోసం సపరేట్ పిన్ అయితే మనం పర్చేస్ చేసుకోవాలి. Type C to Apple port కేబుల్కి అయితే మనం కనెక్టర్ ఎలాంటి కనెక్టర్ అయితే తీసుకోవాలి. దీన్ని కనెక్ట్ చేసుకుని మనం యాపిల్ ఫోన్, యాపిల్ మొబైల్స్కి అయితే యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ట్రాక్ అని ఉంది కదా ఇక్కడ, ఇది ఎందుకంటే మన వేరే ఇంకొక ఏదైనా సాంగ్ మనం పాడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో మనకి ప్లే అవ్వాలనుకుంటే ఈ రికార్డింగ్ అవ్వదు, ఓన్లీ మన ఇయర్ ఫోన్స్లోకి వినపడుతుంది. ఈ పిన్ను మన మొబైల్కి పెట్టి మొబైల్ దాంట్లో ట్రాక్ ప్లే చేసుకుని మనం వాయిస్ ఓవర్ అయితే దీని నుంచి అయితే ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా అయితే దీంట్లో ఏమున్నాయంటో చూద్దాం. ఇక్కడికైతే ఐటమ్స్ అన్నీ అయితే ఇలా సెట్ అయినాయి, ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమీ లేవు. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో చూద్దాం. పెట్టిన వెంటనే అయితే సౌండ్ అయితే రాదు. ఇప్పుడు ఎక్కువ అడ్జస్ట్మెంట్ ఉంది కదా, చర్చిలో పాటలు రికార్డింగ్ మిక్సర్ రికార్డింగ్ చేసే వాళ్ళకైతే ఎక్కువ గురించి బాగా అలవాటు అయితే ఉంటుంది. అదైతే ఈ యొక్క ఎక్కువ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మానిటర్, మొబైల్కి మనం కనెక్షన్ ఇస్తాం కదా, మొబైల్కి ఇన్పుట్ ఇస్తాం కదా. ఇప్పుడు మనం మొబైల్ రికార్డింగ్ చేసుకోవడానికి, ఈ మొబైల్లో రికార్డింగ్ చేసుకోవడానికి ఈ టైప్ సి కేబుల్ని అయితే మనం అటాచ్ చేస్తాం కదా. ఈ ఫోన్ పెట్టిన పిన్ ఏం చేయాలంటే మానిటర్ కేబుల్లో పెట్టుకోవాలి మనం ఖచ్చితంగా. మస్ట్ అండ్ should be గుర్తుంచుకోవాల్సింది ఇది. మానిటర్ ఈ యొక్క ఫోన్కి వెళ్ళి పిన్కి అయితే పెట్టుకోవాలి. రెండోది రికార్డర్. రికార్డర్ వాల్యూ ఎప్పుడు ఫుల్గా పెట్టేసుకుని ఉంచుకోవడం బెటర్. తర్వాత బ్యాక్గ్రౌండ్ ట్రాక్, నీవు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు విన్నప్పుడు బ్యాక్గ్రౌండ్ ట్రాక్, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ ట్రాక్ ప్లే అవుద్దని చెప్పాను కదా. ఆ బ్యాక్గ్రౌండ్ ట్రాక్ నీకు ఎక్కువ వాయిస్ రావాలా తక్కువ వాయిస్ రావాలా కంట్రోల్ అవడం కోసం ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ట్రాక్. తర్వాత బేసి త్రిబుల్ అడ్జస్ట్ చేసుకోవడం ఇది కామన్. ఇక్కడైతే ఈఎంసి అని, ప్రో అని, పోప్ అని ఇలా కొన్ని రకాల ఎఫెక్ట్స్ అయితే ఇచ్చారు. కొన్ని కొన్ని చాలా బాగున్నాయి, కూడా ట్రై చేశాను నేను. ఇంకా కింద ఉన్నాయి ఏంటంటే జస్ట్ చిన్న చిన్న శాంపుల్గా సౌండ్స్, గన్స్ టూ టూ అని ఇలా గేమ్స్ ఆడే వాళ్ళకి ఎవరికైనా వీడియో లైవ్ కానీ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వాయిస్ చేంజర్ అని ఉంటుంది ఒక ఈ లాస్ట్ది. ఈ వాయిస్ చేంజర్ ఏంటంటే క్లిక్ చేస్తే మేల్ వాయిస్ వస్తుంది, తర్వాత ఫీమేల్ వాయిస్ వస్తుంది, తర్వాత చిల్డ్రన్ వాయిస్ వస్తుంది, తర్వాత రోబో వాయిస్ వస్తుంది. ఇలా 4-5 రకాలుగా వాయిస్ చేంజ్ అయితే అవుతూ ఉంటుంది. ఇది చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. ఒకసారి మనం సెటప్ చేద్దాం, కరెక్ట్గా సెటప్ చేసి వీడియో చూద్దాం. ఇది ఎలా కావాలంటే అటు బెండ్ అవుతూ ఉంది. మైక్ని అయితే సెట్ చేద్దాం ఒకసారి. ఈ టేబుల్కి సెట్ అవుద్దాం, పెడదాం ఒకసారి మనం. ఇలా సెట్ అవుతుంది. ఈ నాబ్ లూజ్ చేసుకుని ఈ యొక్క మైక్ పిన్ అయితే మనం దీంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
సారీ, నేను ఇదైతే రివర్స్లో పెట్టాను, అందుకే సెట్ అవ్వలేదు. ఇది ఎప్పుడు చిన్న పిన్ ఎప్పుడు టాప్లో ఉండాలి. పెట్టిన తర్వాత అప్పుడైతే లూజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయింది. ఇది ఇలా సెట్ అయింది. ఇప్పుడు మనం మెస్ కూడా ఒకసారి అయితే సెట్ చేద్దాం. ఇప్పుడు ఈ పిన్ పెట్టుకుందాం ఒకసారి. ఓకేనా? ఇదైతే మనం టైట్గా అయితే ప్రతిదీ టైట్గా అయితే ఫిట్ చేసుకోవాలి. ఇది లూజ్గా ఉన్నాయి అన్నీ. ఓకే, ఇప్పుడు టైట్ అయింది. ఇది పాట పాడే పొజిషన్. ఇప్పుడు మన మౌత్ దగ్గరగా ఉండాలి ఇది. నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదా, ఈ యొక్క డాట్ ఫ్రంట్ వైపు ఎటు సైడ్ అయితే ఉంటుంది, అది మనం మైక్ ముందు వైపుకి అయితే రావాలి. ఒకసారి అయితే రికార్డింగ్ చేసుకోవడం మీరు చూడవచ్చు. వాయిస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోస్లో కూడా మనం వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, క్రిస్టియన్ పాటలకైతే ఎలా పాడాలి, ఎలా యూజ్ అవుద్ది మైక్ అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాం. మనం అయితే వీడియోస్లో అయితే ముందు ముందు వీడియోస్లో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా దేవుని వాక్యాలు కానీ పాటలు కానీ మీకు ఏమన్నా కావాలంటే తప్పకుండా మమ్మల్ని అయితే సంప్రదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గ్యాడ్జెట్స్ లైవ్కి కానీ చర్చికి కానీ ఉపయోగపడే ప్రతిదీ మనం అయితే అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ఇంకా ఏమైనా కావాలంటే తప్పకుండా అడగండి, వాటిని అయితే మనం అన్బాక్స్ చేసి చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరికీ మరొకసారి ప్రైజ్ the lord.